Neck pain and shoulder pain జనరల్గా మనకి ఎట్లా డిఫరెన్షియేట్ చేయాలి అనేది నేను ఇవాళ చెప్తానండి. జనరల్గా మనకి ఈ నెక్ నుంచి ఏదైనా నొప్పి కానీ ఏదైనా ఇబ్బంది కానీ స్టార్ట్ అవుతుందంటే, ఒకటి ముందుగా నెక్ స్పాజం, అంటే మనకి నెక్ మూమెంట్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. రెండు, అక్కడి నుంచి పెయిన్ అనేది మనకి చేతుల్లోకి జాలులాగా వేళ్ల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మూడు, తిమ్మిరి అండ్ మొద్దుబారిపోయే అవకాశం కూడా ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఫింగర్ గ్రిప్ అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇవన్నీ నెక్ రిలేటెడ్ కంప్లైంట్స్ అండి. అప్పుడప్పుడు ఈ NeckPain అనేది మనకి స్కాపులా అంటే రెక్క మీదకి రేడియేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదే షోల్డర్ రిలేటెడ్ కంప్లైంట్స్ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్లోనే మనకి ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే మనం చెయ్యి పైకి లేపుతామో లేదంటే ఈ రొటేషన్స్ చేస్తామో కొంచెం విపరీతమైన పెయిన్ చెప్తారు. ఇన్ జనరల్ ఈ షోల్డర్ పెయిన్ అనేది ఈ కిందకి జాలులాగా రావటం అనేది జరగదు. So only concentrated on to the shoulder వరకే ఆ నొప్పి అనేది ఉంటుంది. మనకి ఈ నెక్ నుంచి వస్తుందా షోల్డర్ నుంచి వస్తుందా అనేది ముందు మనం పేషెంట్ ఒక ఐడెంటిఫై సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలనుకుంటే మొదటగా చేయాల్సింది నెక్ మూమెంట్స్ అండి. ఇలా పైకి కిందకి పక్కకి మూమెంట్స్ చేసుకొని చూసుకోవాలి. రెండోది at the same time shoulder forward elevation, side rotations ఇవి చూసుకుంటే అసలు బేసిక్గా మనకి ఎక్కడి నుంచి నొప్పి వస్తుంది అనేది మనకు ఒక అవగాహన వస్తుంది. దాని తర్వాత మనకి అందుబాటులో ఉన్న ఒక ఎక్స్పర్ట్ కన్సల్టెంట్ని అప్రోచ్ అయితే మనకి డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యి మన ట్రీట్మెంట్ ఏం చేయాలంటే అనేది క్లారిటీ వస్తుంది.